అమ్మ దీనమ్మ ఏం చేప మామ ఎంత గట్టిగా లాగింది మామ, మీరు సరిగ్గా చూడలేదు కదా, ఇప్పుడు చూడండి ఎంత స్పీడ్గా లాగుద్దో. సో హలో మామ, నమస్తే మామ. మనమైతే ఈరోజు మళ్ళీ రవ్వలు పడ్డానికి అయితే వచ్చినాము. చూడండి, రవ్వలు పడ్డానికి గల సామాన్లు మొత్తం తెచ్చినా మామ.
ఇంకా బిస్కెట్స్, ఇంకా కాటన్ వాటర్ ప్యాకెట్, గోధుమ పిండి. ఓకే మామ.
మామ నేనైతే అన్ని రకాల సామాన్లు తెచ్చినా. ఇక అయితే పిండి కలిపేద్దాం. నాకైతే ఎంత తొందరగా ఇక్కడ వేసేద్దామని ఉంది మామ, ఎందుకంటే ఇక్కడైతే చాలా రొయ్య చేపలు పడుతున్నాయి. సారీ, రొయ్య చేపలు అంటే చాలా మందికి అర్థం కాదు మామ. రొయ్య చేపలు అంటే రవ్వ చేపలేని, మా సైడ్ అయితే రొయ్య చేపలు అని అంటాము మామ. అదే ఆ రొయ్య చేపలు పడడానికి ఫుడ్ ఏంటని చాలా మంది అయితే కామెంట్ చేసిర్రు, వాళ్ళందరూ జాగ్రత్తగా చూడండి మామ. నేను ఫస్ట్ అయితే తౌడు తీసుకున్నా మామ, అదే పసులు పెడతారు కదా దానా, అదైతే నేను తీసుకున్నా. దాని తర్వాత అయితే గోధుమ పిండి కలిపిన, ఇదిగో దాని తర్వాత ఒక మూడు ఎగ్స్ కలిపిన మామ. రెండు ఎగ్స్ అయితే బాగానే పగిలినాయి, కానీ ఒక ఎగ్ అయితే చాలా గట్టిగా ఉంది మామ. చూడండి ఎలా కొడుతున్నా పగలట్లేదు
ఏంది మామ ఇది గుడ్డ మరి ఇది ఎంత పెట్టినా పగలదు.
మామ. ఈ మూడు ఎగ్స్ అయితే ఎలాగోలా పగలగొట్టేసిన. తర్వాత అయితే ఒక మూడు అరటి పళ్ళు తీసుకున్నా మామ. అప్పుడే అయిపోలేదు మామ, ఇంకా ఉంది. మనమైతే మళ్ళీ హ్యాపీ హ్యాపీ బిస్కెట్లు తీసుకున్నాం.
బిస్కెట్లు హ్యాపీ హ్యాపీ బిస్కెట్.
ఇదైతే బెస్ట్ రిజల్ట్స్, ఆల్రెడీ మీకు చెప్పే ఉంటాను మామ. ఈ ఫుడ్కి సంబంధించినవన్నీ అయితే కొనుక్కున్నా కానీ నీటిని అయితే కొనాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఇక్కడ మన నీటిలోనే చేపలు పట్టడానికి వచ్చాం కాబట్టి నీరైతే కొనాల్సిన అవసరం లేదు. అందుకే ఆ నీటిని అయితే వేసి పిసికేస్తున్నాను. ఇకైతే మనం ఈ డబ్బా గేలాలు అయితే నేను ఆర్డర్ చేసినా మామ. చూసారు కదా ఫీడర్లో, డబ్బా ఫీడర్లో ఇవైతే ఒక్కొక్కటి వన్ ఎయిటీ పడింది. ఎవరికైనా కావాలంటే కింద కామెంట్ చేయండి, నేనైతే లింక్ పంపిస్తా మామ. అంతేకాదు, ఈ చూడనీకి లైన్ అయితే చాలా సన్నగా ఉంది, కానీ ఇది నార్మల్ లైన్ కాదు మామ, చాలా స్ట్రాంగ్ అయితే ఉంది మామ. చాలా మంది కామెంట్ కూడా పెట్టిర్రు ఫీడర్కి ఫుడ్ ఎలా అటాచ్ చేయాలని. చూడండి మామ, ఏం లేదు, నార్మల్గా స్ప్రింగ్లో ఇట్లా పిండి మొత్తం కలిపి కొద్దిగా టైట్గా చుట్టండి. ఎందుకంటే ఇప్పుడు ఫస్ట్లో మీకు ఉన్నంత క్లారిటీ మీరు సెకండ్ మరి ఉండదు మామ, ఎందుకంటే ప్రతిసారి చూపిస్తే మీరే స్కిప్ చేసేస్తారు. అందుకనించే నేను అయితే లాస్ట్ వరకు మరి ఏం పెట్టలేదు, ఫస్ట్ లోనే చూసుకోండి. ఫస్ట్ గా అలా ముద్ద చుట్టిన తర్వాత ఇప్పుడు మన సైడ్ ఇప్పుడు ఇటు సైడ్ రెండు గేలలు ఉంటాయి కదా మామ, రెండు గేలలు ఒకటి ఒక సైడ్ మరొకటి ఇంకో సైడ్ పెట్టేసి పైన చూసారు కదా మొత్తం ఒక లైట్గా పిండి ఏమాత్రం అంటి అంటున్నట్టు దానిపైన పెట్టేసి అంటించేయండి. దాన్ని అలా అయితే పట్టుకొని అలాగే ఇసిరేయండి. అదే మామ మీరు చేయాల్సిన తర్వాత ఏం లేదు, అది చేసిన తర్వాత మీరు కూర్చొని చూసుకోవడమేని మామ. ఈ బాటిల్ ఫీడర్ మొత్తం బాగానే ఉంది, కానీ లైనే కొద్ది తడస్తుంటే మన చెయ్యి కోసేస్తుంది మామ ఇసిరేటప్పుడు. అదే కొద్దిగా చూసుకోవాలి, చెయ్యికి ఏదైనా వాడుకోవాలి గ్రిప్పర్గా.
ఉంది, వస్తుంది వస్తుంది. ఆడ బొమ్మ ఉన్నది కదా, బొమ్మ
చూసారు కదా మామ, ఒక డబ్బా గేలం అయితే వేస్తాము.
అది చూసారా?
ఇప్పుడు రెండోది మినిమం నేను నాకు తెలిసి ఒక మూడు వేస్తాము మామ. ఇక్కడ నేను ఆల్రెడీ నాలుగు తెచ్చుకున్నా, కానీ మూడే వేస్తాను, ఎందుకంటే లొకేషన్ మనకు అంత అనుకూలంగా లేదు. వేసిన తర్వాత చూద్దాం. ఈ రెండో గేలం వేసాక తర్వాత ఆలోచిద్దాం.
నేను రమేష్ గడు ఇవి ఇవి వేసాడు కదా, ఇంకే పడలేదు, ఇవి వేసాడు కదా, వేయలేదు.
అవి ఇవి బాటిల్లో మా ఇద్దరు ముందు
మీ ఇద్దరు ఉండరు.
నేను వెళ్ళలేదు.
ఆ చిన్న ఆ పక్క చిన్న
దాడుతులు
ఇది ఎవరో మనకు తెలియదు, చూపించు.
ఇప్పుడు అమ్మ సేమ్ ఉంటారు.
చూడు, క్లియర్ కనిపించుకో. అది కన్ కనిపించావనుకో క్లారిటీ మిస్ అయిపోతుంది.
మామ జాగ్రత్తగా గమనించు రే, మనం ఈ బాటిల్ ఫీడర్లు అంటే నార్మల్గా వేసేటప్పుడే కొద్దిగా కష్టంగా
కనే కనబడుతుంది,
ఇందులో నుంచి
ఉంటుంది, కానీ నీకు తర్వాత చాలా ఈజీ మామ.
కనిపిస్తుంది.
అదే ఇది ఎండ కదా కొద్దిగా ఇదే.
నాకు తెలిసి ఈజీగా చేపలు పట్టడం అంటే ఈ రవ్వులు తప్పే మరి ఇంకేం లేదు మామ. ఇంటి కోసం అయితే మనం ఎక్కువ కష్టపడాల్సిన అవసరం కూడా ఉండదు. కానీ ఈ పట్టాలంటే ఖర్చు మాత్రం చాలానే ఉంటుంది మామ. దీనికి పెట్టే ఫుడ్ చాలా ప్రోటీన్ ఫుడ్ మామ. ఇంత ప్రోటీన్ మనం కూడా ఇప్పుడు తినమేమో, కానీ చేపలకు మాత్రం పెట్టాల్సి వస్తుంది. సో మామ చూసిరు కదా, ఇదో మనము రెండోది కూడా సెట్ చేస్తున్నాం మామ. నేనేంటంటే ఫస్ట్ది ఒక రెండు గ్యాలాలే పెట్టినా, కానీ ఈ రెండో డబ్బాకైతే నేను మొత్తం మూడు గ్యాలాలు పెట్టినా. ఏది అట్రాక్టివ్గా ఉంటుందో అని, అంటే మిస్ అవ్వకూడదు అని అయితే నేనైతే ముందుగానే ప్లాన్ చేశాను. పొరపాటున ఫీడర్ దగ్గరకు వచ్చిన చేప కన్ఫర్మ్ మనకు పడిపోవాలనే ఆలోచనల మీద ఈ మూడైతే పెట్టాను. చూద్దాం మరి ఏం చేప పడుద్దో లేదో అని.
ఓ తీ తీయ తీయ
పిండి కట్టి నిండిపోతుంది, అది ఇదే అయిపోతుంది మళ్ళీ కలప.
నువ్వు కావాలా?
ఎక్కడ చూపించు.
మామ మొత్తానికైతే మన సెటప్ అయితే రెడీ అయిపోయింది. ఇదిగో మూడు గ్యాలాలు ఎక్కడెక్కడ దగ్గర దగ్గరలో వేసిన, చూడాలి మరి ఏది లాగుద్దో.
ఏంది మామ ఇది ఇంత పికప్ లాగుతుంది
మామ సౌండ్ అన్నారు కదా, నేను చేత్తో పట్టున్నా సరే డబ్బా అయితే లాగేస్తుంది, అంత స్పీడ్గా లాగుతుంది మామ. అంటే ఇది నాకు తెలిసి కన్ఫర్మ్ పెద్ద చేప అయి ఉండొచ్చు ఏమో అనిపిస్తుంది.
మామ? నేను పట్టింది కూడా ఎంత స్పీడ్గా వెళ్తుంది చూడండి. జస్ట్ అలా చేయలు అడుగుతాను.
ఇదేంది మామ ఎంతవరకు లాగింది, ఇప్పుడు నేను సడన్గా చేయి పెట్టేటప్పటికి సగం లాగింది. ఇదో మీకు చూపించేటప్పటికి మరి లాగడం లేదు. ఇదో లైట్గా లాగుతుంది మామ. మామ కన్ఫర్మ్ మాత్రం చేప ఉంది, అయితే లాగి చూపిస్తా చూడండి మామ. నేను వేసిందే బాగా లోపలైతే ఇది మరీ ఎక్కువ లోపలికి లాగేసింది. ఇప్పుడు లాగడానికి నాకు చాలా టైం పట్టేలా ఉన్నది. కానీ ఒక్క హోప్ ఏంటంటే చేప ఆల్రెడీ నాకు కూడా రివర్స్ లాగుతుంది మామ, కన్ఫర్మ్ పెద్ద చేపేని మామ. కొద్దిగా భయం కూడా ఉంది ఎక్కడ మిస్ అయిపోద్దు అని. ఎలాగోలా కష్టపడి మెల్లగా లాగేద్దామని చాలా స్లోగా అయితే లాగుతున్నా మామ. చాలామంది అయితే లాగేటప్పుడు చాలా స్పీడ్గా లాగేస్తుంటారు, అట్లా లాగకూడదు మామ. ఎందుకంటే చేపకి లోపలే అలిపించేవాలి. పొరపాటున మన స్పీడ్కి లాగితే అది కొద్దిగా ఎక్కువ రియాక్ట్ అయిందనుకో ముళ్ళైనా వంగిపోవచ్చు, లేదంటే లైన్ అయినా తెగిపోవచ్చు, లేదంటే చేప అయినా మిస్ అయిపోవచ్చు. అందుకురుండేనే మనమైతే చేపని లోపలే అలిపించేవాలి, అని తర్వాత బయటికి లాగాలి. ఎట్టి పరిస్థితుల్లో స్పీడ్ లాగకూడదు, స్లోగా లాగాలి మామ.
కొద్ది మొబైల్ పట్టుకుని ఇది
ఓహో మామ, అది ఎంత తొందరగా చేప పడుద్దని అనుకోలేదు మామ. నేను వేసి ఒక టెన్ మినిట్స్ కూడా కాలేదు, టెన్ మినిట్స్ ఇంకా అవ్వలేదు మామ సరిగ్గా, అంతలోనే చేప పడిపోయింది.
ఆర్డర్ పెట్టే కదా ఇవి.
వామ్మో చూసారు కదా మామ, చేప స్పీడ్ అయితే నార్మల్గా లేదు, తెగ కొట్టేసుకుంటుంది.
వచ్చిందా?
చాలు మామ, మనకైతే ప్రజెంట్ ఒక చేప అయితే పడిపోయింది. ఒక్కడి నుంచి ఒక చేప పట్టుకున్నానంటే ఇంకొక చేప అయితే నాకు చాలు మామ, ఇంటికి వెళ్ళిపోవచ్చు. చూద్దాం మరి ఇంకో చేప పడుద్దో లేదో, ఏమవుద్దో అని. ఓకే మామ, మనకైతే ప్రజెంట్ ఫస్ట్ చేప అయితే మనకి దొరికిపోయింది. దీన్ని తీసి వాళ్ళు వేసేద్దాం మామ, ఎందుకంటే వెళ్ళే వరకు బతుకు బ్రతికుండాలి కదా. అందుకైతే నేను ఇదిగో దీంట్లో వేసుకొని నీటిలో అయితే వేసేస్తాను. చూద్దాం మరి ఇంకో చేప పడిందంటే చాలు మామ, ఇంటికైతే వెళ్ళిపోతాను
మామ ఫస్ట్ది చాక్లెట్ లేవు కదా ఇది. నన్ను రాలేదు ఇక్కడికి. అదే కదా, వేసినట్టు ఆగేసింది.
మామ. ఇలా ఫస్ట్ చేప దొరికిందో లేదో ఇంకా నెక్స్ట్ అయితే ఏదో సౌండ్ వచ్చింది.
ఒక మూడు.
ఆ సౌండ్ చూడండి, మీకు కూడా ఇప్పుడు చూపిస్తా క్లియర్గా. మామ చూసారు కదా ఎంత స్పీడ్ అయితే లాగిందో. నాకు తెలిసి ఇది కూడా సేమ్ పెద్ద చేప అయి ఉంటుంది, అనంత చేపనే అయి ఉండాలా లేదంటే దానికన్నా పెద్దనే అయి ఉండాలా, చూద్దాం మరి.
ఏమో ఇది కూడా చాలా స్పీడ్ లాగింది.
ఉమ్.
మామ ఇదేంది మామ నలుపు రవ్వ పడింది. ఫస్ట్ అయితే తెలుపు రవ్వ, ఇదైతే నలుపు రవ్వ. మామ దీని పేరు అయితే నాకు రవ్వ అనుకున్నాను, కానీ దీని పేరు రవ్వ కాదో మీరైతే కామెంట్లో చెప్పండి.
కనిపిస్తుంది కదా? ఓకే ఓకే అదే అదే కంపస్కి ఓకే ఓకే వచ్చి అదే అలాగే నాకు ఒక్క ఫోటో తీసుకొని అలాగా అందులో అంటే కొన్నది కావాలి.
మామ నేను రెండో చేప లాగేటప్పుడు ఈ లైన్ కూడా కదిలింది. బహుశా దీంట్లో కూడా ఏదో చేప పడుంది అనుకుంటా.
ఇంకా
తర్వాత అయితే లాగడం లేదు.
అలా దగ్గర చూడు. ఫస్ట్ వెళ్ళేది కొద్దిగా ఆన్ చేయము, ఆన్ చేస్తాను కానీ
ఆన్లోడ్ ఉంది. ఓ చేప అంటే
అలా దగ్గర తీసుకుంటారు పడంది కానీ ఒక అదే ఆందోళన చేస్తాను. అదిగో చూడు వెళ్ళి
బింబరు అయిపోయా.
నేను బెంగూరు అయిపోయినా స్పీడ్ లాగుతుంది, ఏట్రీ లాగేస్తాను.
మామ ఇప్పటి వరకు నేను పెద్ద చేప కోసం కూడా నీటిలో దిగలేదు, కానీ ఈ చేప ఏదో కానీ నాకైతే లోపలికి దించింది. చూద్దాం మరి ఎలాంటి చేప అని. మామ చూసారు కదా, చిన్న చేప కోసం అయితే నీటిలో దిగాల్సి వచ్చింది.
దుబ్బే కాదు.
కానీ పర్వాలేదు మామ, దీన్ని మళ్ళీ నీటిలో వదిలేస్తా, బ్రతికిపోద్ది మామ, ఇదేం చనిపోదు. నేనైతే పెద్ద ఏదో చేప అనుకున్నాను, కానీ చిన్నది, పర్వాలేదు మామ. సో మామ అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి మామ. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
వదిలే వదిలే వదిలే.
సో మామ నాకు పడిన పెద్ద చేపలు రెండు అయితే చూపిస్తా చూడండి.
అండి.
ఓకే మామ, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Tata, bye bye, see you.